శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Bhaktha Lahari ప్రేక్షకులందరికీ కూడా భీష్మ పితామహుని సంపూర్ణ అనుగ్రహం చేత మనందరికీ కూడా వంశవృద్ధి, చక్కని సౌఖ్యం అనేది కలగాలని ఆశిస్తూ, మరి ఈరోజు భీష్మాష్టమి నుండి భీష్మ ఏకాదశి వరకు కూడా 5 రోజులు ఏవైతే ఉన్నాయో అవి భీష్మ పంచకంగా మనం వ్యవహారం చేస్తున్నాం. భీష్ముడి గురించి కొన్ని విషయాలు, భీష్మ తర్పణాలు ఏ విధంగా చేయాలి, ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చిన్నప్పటి నుండి కూడా చాలాసార్లు వింటున్నాము భీష్మ ప్రతిజ్ఞ. భీష్ముడు అన్న మాట ఏదైతే ఉందో, భీష్ము అంటే స్ట్రాంగ్, దృఢంగా చేసే ప్రతిజ్ఞ కాబట్టి భీష్మ ప్రతిజ్ఞ, దృఢమైన వాడు కాబట్టి భీష్ముడు అన్న మాటకు అర్థంగా తెలుస్తుంది. ప్రతిజ్ఞ అని భీష్మ ప్రతిజ్ఞ ఎందుకు అలా వచ్చిందో మనకు అందరికీ తెలుసు. తండ్రి కోసం తన సర్వస్వాన్ని పూర్తిగా త్యాగం చేసిన మహనీయుడు భీష్మాచార్యుడు. మామూలుగా ఆచార్యుడు అన్న మాట అందరికీ మనము వాడము. ఎవరైతే వేదాభ్యాసం చేసి అందరికీ కూడా ఆచార్యులుగా ఉండి, కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, ఇటువంటి ఆచార్య అన్న మాట ఏదైతే ఉందో, ఎవరైతే వేదాభ్యాసం చేసి విద్యను దానం చేస్తున్నారో వాళ్ళను ఆచార్యులుగా చెబుతున్నాం. కానీ క్షత్రియ ధర్మంలో ఉండి ఉన్న ఏకైక భగవంతుడిని దర్శనం చేసుకొని విష్ణు సహస్రనామం చెప్పిన ఏకైక ఆచార్యులు మనకు భీష్మాచార్యులుగా తెలుస్తుంది. ఆ భీష్మాచార్యుల ప్రతిజ్ఞ ఏమిటి అంటే మనందరికీ తెలుసు, భీష్ముడు గంగ యొక్క పుత్రుడు, శంతనుడి యొక్క పుత్రుడు అని. ఆ యొక్క శంతనుడు ఒకానొక సమయం లోపల సత్యవతి అనే అమ్మాయిని ప్రేమించడం, ప్రేమించిన తర్వాత ఆమెను వివాహం చేసుకోమని అడిగే సందర్భం లోపల వాళ్ళందరూ కూడా మరి అంతకు మునుపే గంగా గర్భమున జన్మించిన భీష్ముడు కుమారుడు ఉన్నాడు, వంశోద్ధారకుడు ఉన్నాడు కాబట్టి రాజ్యమంతా కూడా ఆయనకే అప్పగించాలి కాబట్టి ఆయనకే అప్పగిస్తారు కాబట్టి మరి ఈమెను వివాహం చేసుకోవడానికి ఈయనకు పుట్టిన సంతానం ఏదైతే ఉందో వీలు కాకుండా ముందుగా ఉన్న భీష్ముడే వంశోద్ధారకుడు అవుతారు కాబట్టి వాళ్ళు ఒప్పుకోకపోవడం, శంతనుడు నిరాశతో ఇంటికి రావడం, ఆ విషయం తెలుసు. భీష్ముడు వెళ్ళి విషయం గ్రహించి తన తండ్రి కోసం ఆజన్మాంతము కూడా వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రతిజ్ఞ చేయడం, అదే భీష్మ ప్రతిజ్ఞగా ఉండిపోవడం మనకు తెలుస్తూ ఉంది. కాబట్టి తండ్రి కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసి భార్య పిల్లలు లేకుండా తండ్రి కోసకే మొత్తం సర్వస్వం త్యాగం చేసిన భీష్మ పితామహుడు భీష్మాచార్యుడు మనందరికీ కూడా ఆదర్శం. అటువంటి భీష్మ పితామహుని గురించి మనందరం తెలుసుకునే ప్రయత్నం చేయాలి.
అలా భీష్ముడి ప్రతిజ్ఞ తర్వాత మనందరికీ భీష్ముడు ఎటువంటి మహారథియో, ఆయన విలువిద్య లోపల ఎంతటి పరాక్రమవంతుడో తెలుసుకోవాలంటుంది. ఎంతటి పరాక్రమవంతుడంటే అర్జునుడు, కృష్ణుడు సైతం భీష్ముడు అంటే భయపడే ప్రసక్తి కురుక్షేత్రం లోపల. అటువంటి కురుక్షేత్రం లోపల భీష్ముడు వేసే బాణాలకి మళ్ళీ అది కూడా వయస్సు 60 సంవత్సరాల పైబడి ఉన్న వయస్సు లోపల ఆ కురువృద్ధుడైన భీష్మ పితామహుడు వేసే బాణాలకి అంతా కూడా ఒక విస్మయం చెందిపోయి అందరూ కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అంబా అనే ఒక శిఖండిని ముందు తీసుకువచ్చి, ఆమె శిఖండి, ఆమెను చూడగానే ఆ భీష్మ పితామహుడు ఎదురుగా ఉండగానే తను చక్కగా విలువిద్య లోపల అందరినీ సంహారం చేస్తూ ఆ చక్కగా విలువిద్య ప్రదర్శిస్తున్న సమయం లోపల ఎదురుగా ఆ శిఖండిని ఉంచేసరికి అస్త్ర సన్యాసం చేయడం జరిగింది. ఆ అస్త్ర సన్యాసం చేసిన వెంటనే చకచక అర్జునుడు బాణాలు వేయడం, ఆ బాణాలు వేసిన వెంటనే భీష్ముడు కింద పడిపోలేదు. కింద పడిపోతే ఏమవుతుందంటే గంగాదేవి శాపం చేత అంతా కూడా ఉద్ధృతమైన ప్రవాహం వచ్చి అంతా కూడా కొట్టుకొని పోతుంది. కాబట్టి ఏం చేశారంటే కృష్ణుడి మాట మేరకు అంపశయ్య మీద బాణాలతో వేసిన ఆసనం, ఆ బాణాలచే ఒకటి శయ్య అనేది ఏర్పాటు చేసి దానిపైన భీష్మ పితామహుణ్ణి పడుకోబెట్టడం జరిగింది. ఇది మార్గశిర మాసంలో దక్షిణాయనంలో. ఆనాటి నుండి కూడా ఉత్తరాయణం ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా ఆ భీష్మ పితామహుడు ఈ 3 నెలల కాలమంతా కూడా తన కృష్ణ పరమాత్మ యొక్క లీలలను, ఆయన యొక్క భక్తి చేత కృష్ణ పరమాత్మ యొక్క లీలలను చిన్నప్పటి నుండి కూడా కృష్ణ పరమాత్మ లీలలన్నింటినీ కూడా తన మనసులో ధ్యానం చేస్తూ తన్మయంతో తాదాత్మ్యం చెందుతూ 3 నెలల కాలమంతా కూడా గడపడం జరిగింది. ధర్మానికి ఎవరయ్యా పేరు అంటే ధర్మరాజు అని చెబుతూ ఉంటాం. ఆ ధర్మరాజుకు సైతం ధర్మాన్ని బోధించింది ఎవరయ్యా అంటే భీష్మ పితామహుడే. భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చి ధర్మరాజు అడిగిన ధర్మ సందేహాలన్నింటినీ కూడా భీష్మ పితామహుడు తీర్చడం జరిగింది. అదే సమయం లోపల కృష్ణ పరమాత్మ నీకు ఏదైనా వరం కోరుకోమంటే నా కనుల ముందు నీవు ఉండగా నిన్ను స్మరిస్తూ, నిన్ను ధ్యానిస్తూ, నిన్ను చూస్తూ నా ప్రాణాలను విడిచిపెట్టాలి అని చెప్పేసి కోరిక కోరుకోవడం జరిగింది. అలా విష్ణు సహస్రనామాలను మనం ఈనాడు సర్వకామ ఫలప్రదం, అన్ని కోరికలను కూడా తీర్చుకోవడానికి ఆచరించే విష్ణు సహస్రనామం ఏదైతే ఉందో సాక్షాత్తు మనం ఏదైనా కీర్తన చేస్తే భగవంతుని ఉద్దేశించి చేస్తాం, ఏదైనా రాస్తే చేస్తే భగవంతుని ఉద్దేశించి రాస్తాం. సాక్షాత్తు పరమాత్మను చూసుకుంటూ తన చివరి దశలో, అంత్య దశ లోపల ఆ కృష్ణ పరమాత్మను చూస్తూ చెప్పిన స్తోత్రం ఏదైతే ఉందో అదే విష్ణు సహస్రనామ స్తోత్రంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ భీష్మాష్టమి నుండి భీష్మ ఏకాదశి ఈ సమయం లోపల విష్ణు సహస్రనామం యొక్క పుట్టినరోజు కూడా మనం భావించవచ్చు. అలా భీష్మ పరమాత్మ ఆ భీష్మ పితామహుడు ఆ యొక్క కృష్ణ పరమాత్మను ఆ విధంగా కోరుకోవడం తర్వాత నుంచి ఈ అష్టమి రోజు ఆయన ప్రాణాలను విడిచిపెట్టడం జరిగింది. మరి అష్టమి రోజు ప్రాణాలు విడిచిపెడితే ఏకాదశి రోజు వరకు కూడా దీన్ని ఏ విధంగా అంటే ఈ 5 రోజులు ఎందుకు అలా జరుపుకుంటారు అంటే ఆయనకు ఇచ్ఛామరణం అని ఉంది వరం. ఆయనకు ఎప్పుడు కోరుకుంటే శరీరం అప్పుడే విడిచిపెడతాడు. అక్కడ దక్షిణాయనం లోపు నుంచి ఇప్పటి వరకు కూడా ఉత్తరాయణం వరకు ఎదురు చూసి కృష్ణ పరమాత్మ కనిపించిన రోజే తన ప్రాణాలను విడిచిపెడతానని అనుకున్న భీష్మ పితామహుడు ఈ యొక్క మాఘమాసము వరకు కూడా ఉత్తరాయణం వరకు కూడా ఎదురు చూసి అష్టమి రోజు ప్రాణాలను విడిచిపెట్టాడు. మనందరికీ తెలుసు 5 ప్రాణాలు ఉంటాయి మనిషికి. అందుకే మనం నైవేద్యం పెడుతున్నప్పుడు చెబుతుంటాం ప్రాణాయస్వ, అపానాయస్వ, వ్యానాయస్వ, ఉదానాయస్వ, సమానాయస్వ అని 5 చెబుతూ ఉంటాం. అలాగే ప్రాణ ప్రతిష్ఠ చేస్తాం కాబట్టి ఆ విగ్రహానికి 5 ప్రాణాలుగా నైవేద్యం సమర్పణ చేస్తాం. అలా 5 ప్రాణాలు, ఆ 5 ప్రాణాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాణము వెళ్తూ వెళ్తూ చివరికి పైనుండి సహస్రారం నుంచి చివరి ప్రాణం అనేది మనకు ఏకాదశి ద్వాదశి సమయం లోపల ఈ 5 ప్రాణాలు వెళ్ళిపోయాయి అని చెప్పి ఈ 5 రోజులు కూడా భీష్మ పంచకంగా మనం వ్యవహారం చేస్తూ ఉన్నాం. కాబట్టి భీష్మ పితామహుడి గురించి మనము సాధ్యమైనంత వరకు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఈ నేటి సినిమాల లోపల ఎవరి గురించి ప్రాశస్త్యము ఉందో వాళ్ళను ఈ సినిమా డైరెక్టర్లే కానీ వాళ్ళే కానీ ఎవరు ఇటువంటి భీష్మ పితామహుడి గురించి ఒక అద్భుతమైన చిత్రం తీసి మనందరికీ కూడా చూపించవచ్చు. అంతేకాని ఇలా లేని ఔచిత్యము కలిగించి కర్ణుడి వంటి పాత్రలను తీర్చిదిద్దుతున్న ఈ సమయం లోపల ఇటువంటి భీష్మ పితామహుడి గురించి తెలుసుకొని ఆయన గుణగణాలను, ఆయన యొక్క శక్తిని, ఆయన యొక్క విలువిద్యను అవన్నింటినీ కూడా మనందరికీ కూడా కళ్ళకట్టినట్టు చూపిస్తే ఈనాటి మన వాళ్ళందరికీ కూడా చక్కగా ఆదర్శవంతం అవుతుంది ఆ పాత్ర. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయాలి. అంతేకాకుండా ఈ భీష్మ పితామహుని ఉద్దేశించి ఎవరైతే అష్టమి రోజు ఆయన ప్రీతిగా తర్పణాలు ఎవరైతే వదులుతారో వారందరికీ కూడా చక్కని వంశవృద్ధి అనేది కలుగుతుంది. భీష్ముడికి పిల్లలు లేరు కాబట్టి మనందరినీ రక్షించడానికి భరతావని లోపల అడుగుపెట్టిన భీష్మ పితామహుడికి మనము కృతజ్ఞతగా భీష్మ తర్పణాలు అనేవి వదిలిపెట్టాలి. అంతేకాకుండా అర్ఘ్యం కూడా ఉంటుంది. తర్పణాలు వదిలిపెట్టడానికి అనుమానించే వాళ్ళు అర్ఘ్యం చక్కగా వదిలిపెట్టవచ్చు, ఎటువంటి అనుమానం లేకుండా. బ్రాహ్మణేతరులు, బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణులు, అంతేకాకుండా ఈ 4 వర్ణాల వారు ఈ తర్పణాలు వదిలిపెట్టవచ్చు. స్త్రీలు వదిలిపెట్టకూడదు, పురుషులు మాత్రమే వదిలిపెట్టాలి. స్త్రీలు మనసులో స్మరణ చేసుకోవచ్చు. అలా ఈ భీష్మ తర్పణం అనేది వదిలిపెట్టవచ్చు. అంతేకాకుండా ఆయనను స్మరించినంత మాత్రం చేత వంశం అనేది వృద్ధి కలుగుతుంది. కాబట్టి ఆయనకు మనం ఏ విధంగా అయితే పితృదేవతల అనుగ్రహం కొరకు చేస్తూ ఉంటామో, బ్రాహ్మణులు మటుకు ముందుగా పితృదేవతల తర్పణం చేసిన తర్వాత భీష్మ తర్పణం చేయాలి. బ్రాహ్మణేతరులు ఎలా అయినా అంటే మీకు ఎలాగూ అంటే బ్రాహ్మణేతరులకు పితృదేవతా తర్పణాలు ఉండవు కాబట్టి భీష్మ తర్పణమే పితృదేవతల తర్పణంగా భావించి చక్కగా ఆచరించవచ్చు. తద్వారా భీష్ముని అనుగ్రహం కలిగి వంశం అనేది వృద్ధి చెందుతుంది. అయితే ఈ భీష్మ పితామహుడు సాక్షాత్తు వసుస్వరూపము. మనము తద్దినాల్లో చెబుతాం, వసురుద్ర ఆదిత్య స్వరూపముగా బ్రాహ్మణులను ఆవాహనం చేసి వాళ్లకు శ్రాద్ధకర్మ అనేది చేస్తూ ఉంటాం. అలా వసురూపంలో ఉన్న, సాక్షాత్తు వసురూపంలో ఉన్న ఈ పితామహుడే ఈ యొక్క భీష్మ పితామహుడుగా మనకు తెలుస్తూ ఉంది. ఒకానొక సమయం లోపల శాపం చేత అష్టవసువులకు శాపం తగిలినప్పుడు మిగిలిన ఏడుగురు వసువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ క్షణంలోనే గంగ గర్భంలో పుట్టి క్షణంలోనే మళ్ళీ వెళ్ళిపోయి తద్వారా మళ్ళీ వసువులుగా వెళ్ళిపోయారు. కానీ భీష్మ పితామహుడు మటుకు శాపం చేత తను ఆజన్మ బ్రహ్మచారి అయి తను పూర్తిగా మానవ జీవితం గడిపి తద్వారా మనందరికీ కూడా మనల్ని కూడా పావనం చేసి భరతావనిని పావనం చేసి మనకు ఒక ఆదర్శవంతంగా ఉండి కాలం చేసి మళ్ళీ అష్టవసువులుగా కలిసినాడు. కాబట్టి వసురూపుడైన ఆ భీష్మ పితామహుడికి చేసే తర్పణాలు ఏవైతే ఉన్నాయో అవి విశేష ఫలితాన్ని ఇస్తున్నాయి. కాబట్టి విష్ణు సహస్రనామం ఏదైతే ఉందో ఆ విష్ణు సహస్రనామాన్ని కూడా ఈ అష్టమి నుండి ఏకాదశి మధ్యలో వీలైనన్ని సార్లు చదవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని మనం ఆ భగవంతుడు విష్ణు యొక్క సాయుధ్యాన్ని పొందవచ్చు. చూడండి, ఆయన ఇచ్ఛామరణం అంటే ఆయనకి ఎప్పుడు మనకు కావలిస్తే అప్పుడు పొందే మరణాన్ని పొందినప్పుడు మామూలుగా అంతటి వరం ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఇంకా జీవితాంతం మరణం లేకుండా ఉండవచ్చు. కానీ అలా కాకుండా ఆయన పూర్తిగా శరీరం మీద భ్రాంతి కోరిక అన్నీ కూడా వదిలిపెట్టి పరమాత్మను చూస్తూ తన శరీరాన్ని ఇష్టప్రకారంగా వదిలిపెట్టాడు. అందుకే ఆ పంచప్రాణాలు అనేవి ఆయన ఇష్టంగా కళ్ళ ముందే ఆయన చూస్తుండగానే కలిసిపోతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలిసిపోతూ ఉన్నాయి. మనము ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాం భగవంతుణ్ణి. ఏమని కోరుకుంటాం? అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వర దేహిమే జనార్దన. అంటే ఎటువంటి మరణం అనేది ఏ విధంగా ఉండాలి? ఉర్వారుకం ఇవ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ఏదైతే దోసపండు ఉందో దోసపండు చెట్టు తీగ నుండి విడిపోయినట్టుగా శరీరం నుంచి ప్రాణం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అంతేగాని దానికి ఎటువంటి బాధ అటువంటి ఏమీ లేకుండా దానంతట అదే ఆ విధంగా మనం ఏమీ కష్టం అనేది అనకుండా బాధ అనేది లేకుండా, బాధ కష్టం లేకుండా ఎవరు ఉండవు. కానీ అవి ఏమిటంటే అయ్యో ఏదో జరిగిపోతుంది ఏదో అవుతుంది అన్న ఆలోచనలో కాకుండా అలా ఎటువంటి అనాయాసేన మరణం, అనాయాసంగా వెళ్ళిపోయారు. ఇంకా ఏం కోరుకుంటాం? వినాదైనీయన జీవనం, ఇంకొకరి దగ్గర చేయి జాచి అడిపేటట్టుగా నన్ను ఉంచకు స్వామి అని. అంతేకాకుండా దేహాంతే తవ సాన్నిధ్యం, ఆ యొక్క శరీరం పూర్తయిన తర్వాత మీ యొక్క పాదాల చింతకే ఉండేటట్టుగా తవ సాన్నిధ్యం ఉండాలి. అంతేకాదు దేహిమే పరమేశ్వర, ఇదే నేను కోరుకునేది అని చెప్పేసి కోరుకుంటాం. అదేవిధంగా భీష్మ పితామహుడు కూడా అంతే, అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం అని తన శరీరాన్ని చక్కగా ఈ స్వామిని చూస్తూ విడిచిపెట్టిన ఘట్టం ఏదైతే ఉందో అది మనకు జరిగినట్టుగా భీష్మ అష్టమి నుండి భీష్మ ఏకాదశి వరకు కూడా ఇదంతా కూడా జరిగినట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి ఆ భీష్మ పితామహుని ఆదర్శం చేసుకుని మనందరూ కూడా ఆయనను స్మరిస్తూ ఈ 5 రోజులు కూడా చక్కగా విష్ణు సహస్రనామ పారాయణాన్ని యథావిధిగా ఆచరిస్తూ, ఒకవేళ మామూలుగా విష్ణు సహస్రనామం చేయడానికి 25 నుంచి 30 నిమిషాల సమయం పడుతుంది. అలా చెప్పుకోలేని వాళ్ళు, చెప్పలేని వాళ్ళు చక్కగా అందులోనే చెప్పారు. కేన ఉపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతే పండితేర్ నిత్యం శ్రోతుమిచ్చామ్యహం ప్రభో అని పార్వతీదేవి అడిగింది పరమేశ్వరుణ్ణి. ఈశ్వరౌ వాచ, స్వామి చెప్పినాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎవరైతే భక్తి చేత, భక్తి శ్రద్ధల చేత ఎవరైతే శ్రీరామ రామ రామ అని ఎవరైతే పలుకుతున్నారో ఆ మాటలు ఏవైతే ఉన్నాయో సాక్షాత్తు విష్ణు సహస్రనామాలకు సమానము అని సాక్షాత్తు పరమేశ్వరుడే మనకు విష్ణు సహస్రనామాలో చెప్పినట్టుగా భీష్మ పితామహుడు ఈ విష్ణు సహస్రనామంలో చెప్పడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఆయా నామాలను జపిస్తూ ఆ యొక్క భీష్మ పితామహుని స్మరిస్తూ ఆయన అనుగ్రహాన్ని పొందుదాం. లోకా సమస్త సుఖినో భవంతు.